దుబాయ్లో పాకిస్తానీయుల చేతిలో హత్యకు గురైన జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటకు చెందిన స్వర్గం శ్రీనివాస్ కుటుంబం విషాదంలో మునిగింది. మూడేళ్ల క్రితం ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన శ్రీనివాస్ ఆల్కస్ ఏరియాలోని ఓ బేకరీలో పనిచేస్తున్నాడు. గత శుక్రవారం పాకిస్తాన్కు చెందిన ఇద్దరు వ్యక్తులు శ్రీనివాస్ను హత్య చేసినట్లు అక్కడ పనిచేస్తున్న స్థానికుల ద్వారా సమాచారం అందింది. శ్రీనివాస్ భార్య, ఇద్దరు కుమారులు కరీంనగర్లో నివాసముంటున్నారు. శ్రీనివాస్ తల్లి రాజవ్వ స్వగ్రామంలోనే నివాసం ఉంటుంది. శ్రీనివాస్ మరణ వార్త వినగానే తల్లి రాజవ్వ, భార్య, పిల్లలు విషాదంలో మునిగిపోయారు. పేద కుటుంబానికి చెందిన శ్రీనివాస్ ఉపాధి కోసం దుబాయ్ వెళ్లి అక్కడే విగతజీవిగా మారడం గ్రామస్తులను కలిచివేసింది. బాధితుడి కుటుంబాలను ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటు పలువురు భాజపా నాయకులు పరామర్శించారు.
బేకరీలో పని చేస్తాడు సార్ ఆయన. బాగానే రోజులు అయిపోవట్టి దుబాయ్. పెద్ద పిల్లగాడు చెప్పిండు అమ్మ గిట్ల సంగతి ఆడ అంటే, పెద్ద పిల్లగాడు చెప్పినాక నేను అన్నా కదా, ఏ కాదురా మన డాడీ అయితే మరి మామయ్య చెప్పడా అని నేనన్నా. అన్న వల్లే మరి మామయ్యకు చెప్తా అని అన్నాడు. చెప్పినాక నిజమేనాటనే అమ్మ అని ఆయన తాటి పరంగా చెప్పిండు. రాజకీయాలు ఉన్నాయి కానీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఫ్రైడే అయిందని ఇన్సిడెంట్స్ తెలిసింది. దాని తర్వాత అది నేమ్స్ సేమ్ ఉండే, దాంట్లో కన్ఫ్యూజ్ అయ్యి నైట్ వరకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇన్సిడెంట్స్ ఇట్లా అయింది, ఇది ఇట్లా అటాక్ అయింది అది అని తెలిసింది. దాని తర్వాత ఇక మార్నింగ్ మళ్ళీ మొత్తం న్యూస్కి వచ్చేసింది.
బాయ్ పథకం పోయిండు అయ్యా, పోయిండు నా కొడుకు, నాకు పంపించాలి. మేము కైకిలు చేసుకుంటే తిన్నట్టు లేకపోతే లేదయ్యా. కొడుకు నాకైతే ఉందయ్యా. అయ్యా మీరంతా కలిసి నా కొడుకు చెవున్న చూసుకుంటాం అయ్యా.
రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటుంది. ఎంబసీతో మాట్లాడి, సంబంధించిన అధికారులతో మాట్లాడి సర్గం శ్రీనివాస్ యొక్క డెడ్ బాడీని తొందరగా తీసుకొచ్చి ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి తక్షణం ఐదు లక్షలు ఇచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, వారి కుమారుడు డిగ్రీ వరకు చదువుకున్నాడంట. ఆ డిగ్రీ చదువుకున్న తమ్ముడికి జిల్లా కలెక్టర్తో మాట్లాడి అవుట్సోర్సింగ్ పరంగా జీవనోపాధి ఇప్పించే విధంగా నా ప్రయత్నం.
దోషులు ఎవరైనా వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడే విధంగా వీళ్ళు మన ఇండియన్ ఎంబసీతో ఏదైతుందో తగు చర్యలు చేపట్టడంతో పాటుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కూడా ప్రధానమని చెప్పండి.